కావ్య వచ్చేసి ఇంకా కానిస్టేబుల్ని కలిసి ఎట్లయినా కానిస్టేబుల్ ఏమైనా హెల్ప్ చేస్తాడేమో కనుక్కోవడానికి వెళ్తుంది అనమాట. వెళ్ళి కానిస్టేబుల్ని కలుస్తుంది. కలిసి ఎలా అయినా బాలరాజుకి హెల్ప్ చేయండి మీరు, మీకు తెలుసు కదా బాలరాజు హత్య చేయలేదని అంటే అప్పుడు కానిస్టేబుల్ అంటాడు, అవును నాకు తెలుసు బాలరాజు హత్య చేయలేదని, కానీ తనకి హత్య చేసినట్టు ప్రూఫ్స్ అయి ఉన్నాయి కదా, సో అతనికి పద్నాలుగు సంవత్సరాలు ఆ శిక్ష పడుతుంది అంటే మీరు తలుచుకుంటే మీరు ఆ శిక్షను ఆపగలరు అంటే ఇంకా ఏం మాట్లాడు, సరే హెల్ప్ చేస్తానంటాడు. ఇంకొక వైపు వచ్చేసి ఇంకా ఇంటికి వెళ్తూ ఉంటుంది కావ్య కావ్య కోర్టుకు వెళ్ళాలని చెప్పి ఇంటికి వెళ్తూ ఉంటే అక్కడ నాగవల్లి కనిపిస్తుంది మిడిల్లో. నాగవల్లి కనిపించి ఏంటి ఇవాళ నీ భర్తకి శిక్ష పడుతుంది, ఇప్పుడు చూడు ఆ బాలరాజుకి శిక్ష పడుతుంది, తర్వాత నీ కూతురిని చంపేస్తా, తర్వాత నీ జోలికి వస్తాను, నిన్ను కూడా చంపేస్తానని చెప్పి అంటది. అంటే ఇంకా అంటది అసలు నువ్వు నీకు ఎంత ధైర్యం ఉంటే నా కూతురిని చంపుతానంటావు అని చెప్పి గొంతు పట్టుకుంటుంది. ఇవి ఇట్లా ఉంటే ఇంకొక వైపు వచ్చేసి కోర్టులో లాయర్ వచ్చేసి వాదిస్తూ ఉంటాడనమాట. ఇప్పుడు తనకి సంబంధించిన సాక్ష్యం ఒకటి వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి, ఒక ఫైవ్ మినిట్స్ మాకు టైం ఇవ్వండి అంటే ఆ ఫైవ్ మినిట్స్ అంటే కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ ఇస్తాను, ఇంకా దాటింది అంటే మీరు ఏ సాక్ష్యాలు తీసుకొచ్చినా కూడా యూజ్ ఉండదు అంటే మీరే చెప్పారు కదా నిర్దోషులకి శిక్ష పడకూడదని అంటారు కదా అంటే అక్కడ పేపర్ కటింగ్స్ కొన్ని తీసుకొచ్చి ఇస్తాడు వేరే లాయరు. పేపర్ కటింగ్స్ తీసుకొని పేపర్లు కూడా పడి చూడండి అంటే అప్పుడు బాలరాజు తరపు లాయరు హరి అంటాడనమాట, తను నేరాలు చేసేవాడని చెప్పి ముందే చెప్పాము, కానీ ఇప్పుడు అప్రూవ్డ్గా మారుతున్నాడు, మంచోడుగా మారాడని చెప్పి మీరు బెయిల్ ఇచ్చారు, తన నేర నేరస్తుడు కాదని నిరూపించుకోవడానికి సాక్ష్యాలు తెప్పించుకోవడానికి కూడా టైం ఇచ్చారు, అందుకని ఇంతకుముందు చేసిన వాటితో ఇప్పుడు సంబంధం లేదు, కావాలని లాయర్ అవన్నీ తీస్తున్నాడు అంటే అబ్జెక్షన్ ఓవర్ రూల్ అంటాడు.
నేరాలు.
అంటే నాకు ఒకటే ఛాన్స్ కావాలి, మేము నేరస్తుడు కాదని నిరూపించుకోవడానికి సాక్షి వస్తుంది కానీ కొంచెం టైం పడుతుంది అంటే అప్పుడు జడ్జి అంటాడు, సరే కొంచెం టైం ఇస్తాను కానీ త్వరగా తీసుకురండి అని చెప్పి అంటాడు. సరే నేను త్వరగానే తీసుకొస్తానని చెప్పి జడ్జితో అంటాడు లాయరు. ఇంకా ఎదురు చూస్తుంటారు. ఇప్పుడు బాలరాజేమో ఏంటి ఇప్పుడు కావేరి తీసుకొస్తుందా, అసలు ఏమైనా సాక్ష్యం తీసుకొస్తుందా, ఎక్కడి నుంచి తీసుకొస్తుందా, ఏం సాక్ష్యం తీసుకొస్తుందా అని ఆలోచిస్తుంటాడు. ఆలోచిస్తుంటే ఒక ఇంకొక వైపు ఏమో కానిస్టేబుల్ నేను చెప్తాను ఎట్లయినా నేను సాక్ష్యం చెప్తాను వచ్చి అంటాడు అని ఇప్పుడే నా కూతుర్ని స్కూల్ కాలేజ్లో వదిలిపెట్టేసి వస్తానని చెప్పి వెళ్తాడు. వెళితే అంటే కానిస్టేబుల్ నిజంగానే సాక్ష్యం చెప్తుందని చెప్పి అనుకుంటుంది. యాక్చువల్గా కానిస్టేబుల్ వచ్చేసి నా ఉద్యోగం పోయినా పర్లేదు నేను చెప్తానని అంటాడు. కానీ యాక్చువల్గా ఇక్కడ జరిగేది ఏంటంటే అప్కమింగ్ దానిలో కానిస్టేబుల్ వచ్చేసి నేరం చేయలేదు బాలరాజు నిర్దోషి అనే చెప్తాడు. కానీ తర్వాత మాట మార్చేస్తాడు. మాట మార్చేసి తను నిర్దోషి కాదు దోషి, నేనే చూశాను హత్య చేయడం అని చెప్పి చెప్తాడు. యాక్చువల్గా మనం గెస్ చేయగలిగితే కూతుర్ని మన కిడ్నాప్ చేసి వర్మ ఇట్లా చెప్పించాడేమో అనిపిస్తుంది. అంటే దీనిలో వచ్చేసి బాలరాజు ఇరుక్కుపోతాడు, కొన్ని కొంచెం శిక్ష కూడా పడుతుంది. ఈ శిక్ష నుంచి బయట వేయడానికి మనకి ఇప్పుడు నిఖిల్ అవసరం అవుతాడు. సో నిఖిల్ ఎంట్రీ ఇట్లా స్ట్రాంగ్గా తనకు శిక్ష కూడా పడిన తర్వాత తను ఇప్పుడు హత్య చేయలేదు అని చెప్పి నిరూపించడానికి ఇప్పుడు నిఖిల్ రాబోతున్నాడు అని చెప్పి మనకు అందరం లేట్.